ఎందుకు కాల్ చేసావు అసలు నువ్వు?
ఎందుకు చేసినావు ఏంది?
ఎందుకు చేసావు?
ఎందుకు చేసేది ఏముంది? నా నెంబర్ బ్లాక్ లిస్ట్లో ఎందుకు పెట్టినావు?
అవును పెడతా, నీకు నాకు లాగ్ వచ్చింది, ఇంకెందుకు ఉంచుకోవాలి నిన్ను?
సార్ నాకు లాగొచ్చింది, మా తమ్ముడితో లాగ్ చేసినావు,
ఆ చేసా అయితే ఏంటి?
మీ అన్నయ్య అని చెప్పినావు, మీ అన్నయ్యతో లాగ్ చేసినావు. ఇప్పుడు ఏం చేస్తున్నావు నువ్వు?
అంతా నీకు అన- నీకు అంతా అంత అను అనవసరం అవన్నీ నీకు.
అవ-
నీకెందుకు అసలు నా గురించి?
నాకు అవసరమే, అవసరం లేకుండా ఎట్లుంటది? నీకోసం నేను నా జీవితం ఆగం చేసుకున్న, నా డ్యాన్స్, నా డబ్బులు అన్ని ఖతం అయిపోయినాయి.
నువ్వు అఫ్ కోర్స్ చేసుకున్నావు, నేను కాదని చెప్పాను నీకు. నువ్వు నాకు కావాలని చెప్పా, కానీ నువ్వు ఒక్కడి కాదు, నాకు ఇద్దరు ముగ్గురు నాకు కావాలి. దానికి ఉంటా అంటే ఉండు, లేదంటే వెళ్ళు, నాకేంటి?
అయితే ఇప్పటికి ఇంకా నువ్వు మారవా? అయితే
నేను మారినాకి నేను ఇలానే ఉంటా. నీకు ఇష్టం అయితేనేమో ఉండు, ఇప్పటికే నేను కాదనట్లే కదా. నీకు ఇష్టం అయితే ఉండు, లేదంటే వెళ్ళిపో. దాని దాంట్లో నాకేముంది అసలు?
కాదన్నప్పుడు బ్లాక్ లిస్ట్ ఎందుకు పెట్టినావు? మాట్లాడొచ్చు కదా నాతో.
చెప్పాగా నీకు నేను, నాకైతే నువ్వు ఒక్కడే కాదు, నాకు టూ త్రీ మెంబర్స్ నాకు కావాలి. ఇష్టమైతే ఉండు, లేదంటే వెళ్ళిపో, నీ ఇష్టం అది.
అంటే అంత చేసి అంత ఉండి అన్ని డబ్బులు తీసుకొని నా నేను అంత ఖర్చు పెట్టినా ఏం చెప్తే అర్థం కాదు.
ఏ నీకు చెప్తే అర్థం కావట్లేదా? ఏం ఏం చెప్పాలి నీకు? నేను చెప్తే నేను స్ట్రైట్ గా చెప్తున్నా నీకు, నేను నాకు నువ్వు ఒక్కడే కాదు, నాకు ఇద్దరు ముగ్గురు నాకు కావాలని చెప్పి.
నువ్వు ఇట్లా చేయడం కరెక్ట్ కాదు. నువ్వు అసలుకి నేను
నేను ఇట్లానే ఉంటా, ఉంటే ఉండు, లేదంటే లేదు.
నువ్వు ఇంతే కనుక నా కోపం వచ్చింది అనుకో,
ఎక్స్ట్రా నువ్వు ఎక్కువ తక్కువ మాట్లా అర్థమవుతుందా? పది మంది ఫోన్ ఫోన్ చేయడం కాదు.
పది నుండి ఫో
నీకు నేను ఉన్నది ఫోన్ చెప్పా నీకు, నేను ఉంటే ఉండు, లేదంటే వెళ్ళు, అంతే. ఇంకా
ఉంటే ఉండు కాదు, నువ్వు చాలా ఎక్కువ చేస్తున్నావు. ఇక నాకు కనుక కోపం వచ్చింది అనుకో, నువ్వు అసలు నువ్వు ఎక్కడున్నావు చెప్పు, నీ సంగతి చెప్తా నేను అసలుకి. నువ్వు అసలు నేను చచ్చిపోదాం అనుకున్నా నీ కోసం.
ఏంటో నాకు నువ్వు చెప్పేది? ఏ నీకే ఉందా నోరేమన్నా?
కాదు, నేను అసలుకి నీ- నేను ఏ నువ్వు అసలు నువ్వు ఎక్కడున్నావు చెప్పు, నీ సంగతి చెప్తా.
చచ్చిపో పో. అసలు ఎవడ్రా నువ్వు? నోరు లేపక, అర్థమవుతుందా?
లేపడం కాదు, నేను నువ్వు ఎక్- అసలు నేను వస్తాను, నాకు నిన్ను చంపేసి నేను కూడా చచ్చిపోతా అవసరం అయితే.
ఆ ఏంట్రా? దా చంపు.
చెప్ చెప్
ఏ చంపడానికి నువ్వు చంపుతాను, నేను కా- ఖాళీ కూర్చొని కూర్చున్నాను ఏంటి నీకోసం? నిన్న
సార్ చెప్, నువ్వు చెప్పు ఎక్కడ అడ్రస్ పెట్టు, నువ్వు అడ్రస్ పెట్టు.
ఏ నువ్వు ఒక్కడే నాకు బాయ్ ఫ్రెండా? ఎవరు లేడా నాకు?
నువ్వు అసలు అడ్రస్ చెప్పు, నేను వస్తాను, నీ సంగతి చెప్తా.
ఏ చే ఏం చేస్తావు నువ్వు?
నువ్వు ఎక్కడున్నావు చెప్పు, నేను వస్తాను, నీ సంగతి చెప్తా.
ఎ- ఏందిరా నీతో నాకు?
ఏ నువ్వు ఎక్కువ మాట్లాడమా, ఎన్ని డబ్బులు ఏంది ఏంది అసలు నువ్వు ఏడన్నా చెప్పు,
ఎందుకు చెప్పాలి నీకు?
ఒక్క నిమిషం, వద్దు వద్దు, కంగారు కంగారు పడకు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, కంగారు పడకు, కంగారు పడకు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నీ సంగతి చెప్తా. అసలు నువ్వు ఏడ ఏ ఆగు, నువ్వు అసలు నువ్వు అడ్రస్ చెప్పు, నేను చంపేస్తా.
హలో హలో హ- హలో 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 సౌందర్య గారు, ఆ, మేము టచ్ స్టూడియో నుంచి కాల్ చేస్తున్నామండి.
ఎక్కువ హలో, ఎవరు నువ్వు? ఆ ఎవరండి? ఆ చెప్పండి ఏంటి?
అది ఇప్పుడు తమ్మి కాల్ చేశారు కదా, మీకు సెవెన్ ఇయర్స్ నుంచి లవ్ ఉంది, మరి మీరు ఇలా
అసలు నువ్వు ఎవడ్రా మాతో మాట్లాడడానికి? నువ్వు ఎందుకు ఇంటర్ఫైర్ అవుతున్నావు?
లేదు, అలా చేయడం కరెక్ట్ కాదు కదా.
ఏ నీకు అవసరమా అంటున్నా.
అరే ఇప్పుడు మీకోసం తను చచ్చిపోదామని తను
నువ్వెందుకు ఫోన్ చేసుకున్నావు మాట్లాడుతుంటే, తమిళ మాట్లాడుతుంటే నీకెందుకు ఇంటర్ఫైర్ అవుతున్నావు నువ్వు?
నా అడ్రస్ కనుక్కో అన్నా, నాకు చూపెడుతున్నది అడ్రస్ కనుక్కో.
ఆగ- ఒక్క నిమిషం, మీరు అలా చేయడం అనేది కరెక్ట్ కాదు. తను మీకోసం ఇంకా ఇప్పటికీ ఇప్పటికే పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాడు కదా.
నేను ఇట్లానే చేస్తా అంటే నేను కాదని చెప్పట్లేదు, నేను నా ఇష్టపడుతున్నాడు, నాకు కావాలి, నేను కూడా చెప్తున్నాను. కానీ నా I want two three members, ఆడొక్కడే నాకు అవసరం లేదు, అర్థమైందా? ఆ విషయం వాడికి చెప్పుకో.
అవ్-
నువ్వు మధ్యలో ఇంటర్ఫైర్ ఎక్కువ తక్కువ మాట్లాడక.
అలాగా ఇప్- ఇన్- మధ్యలో ఇంటర్ఫేర్ అవ్వకంటే ఇది మీకు ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మా దగ్గర పెట్టాడు, తను మీకోసం ఎంతో డిప్రెషన్ అవుతున్నాడు ఇప్పటికీ కూడా. మీరు అలా ఎంత ఇప్పుడు ఈయన దగ్గర డబ్బులు తీసుకొని వాడుకున్న తర్వాత మళ్ళీ వేరే వాళ్ళతో కూడా అలాగే చేస్తారా?
ఏ నువ్వు కూడా వస్తావా మరి అని వస్తావా నువ్వు? డబ్బులు పెడతావా నువ్వు?
నా అడ్రస్ కనుక్కో అన్నా నువ్వు.
మీ ఇప్పటికీ మీ తన దగ్గర తమ్మి దగ్గర డబ్బులు తీసుకున్నారు. ఆ, తను మ్యారేజ్ చేసుకోవడం వాళ్ళ తమ్ముడితో కూడా ఉన్నారు, ఇంకా అన్నయ్య అన్నయ్య అని పరిచయం చేసి ఒక పర్సన్ తో కూడా ఉన్నారు. ఇలా మీరు ఫిజికల్ రిలేషన్ కూడా ఉండి కూడా ఇప్పటికీ ఆయన మిమ్మల్ని యాక్సెప్ట్ చేయడానికి రెడీగా ఉన్నప్పుడు
నేను ఫిజికల్ రిలేషన్ ఉంటా, నార్మల్ రిలేషన్ ఉంటా, డబ్బులు తీసుకుంటా చేసుకుంటా. నువ్వెవడరా మాట్లాడడానికి అసలు? నీకేం రైట్స్ మధ్యలో దూరుతున్నావు నువ్వు?
కొద్దిగా చూసి మాట్లాడండి, కొద్దిగా చూసి మాట్లాడండి మేడం.
ఆడికి నాకు అసలే అవులే ముండా. వాడికి ఫస్ట్ ఫోన్ లేదంటే వదిలితే ఇంకేం, నువ్వేంద్రా మాట్లాడేది నాతోటి?
ఇలా ఇలా మాట్లాడతావా?
పురుగులా కనిపిస్తున్నది ఎవడన్నా?
ఇలానే మాట్లాడతారా మీరు బయట కూడా?
ఇలానే మాట్లాడతా, ఇలానే మాట్లాడతా. నీకే నువ్వెవడ్రా?
నేను ఒక యాంకర్ని ఇక్కడ, మీ మీరు ఒక యాంకర్తో మాట్లాడుతున్నారు.
నువ్వెందుకు ఏ నువ్వు ఆన్సర్ అయితే బొచ్చుగా నాకేంది నీతో నాకు?
అన్నా అందుకే అడ్రస్ అనుకోనా, నేను చంపేసి చచ్చిపోతానా నేను, నా వల్ల కాదు.
ఆ వాడు బేవర్స్ వరకు ఒక అడ్రస్ ఇచ్చి నీకు ఒక అడ్రస్ ఇచ్చి ఏమన్నా దానికి?
అసలు నువ్వు కను అసలు నువ్వు కనుక్కో నా అడ్రస్, నువ్వు ఏడున్నావు చెప్పు అసలు ముందే.
ఆగు, తమ్మి. ఇలా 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 చేయడం అనేది కరెక్ట్ కాదు. మీరు ఒకసారి ఆలోచించండి. మీరు చేస్తే ఒకరితోనే ఉండాలి కరెక్ట్ గా.
నేను ఇట్లానే చేస్తా, బరాబర్ ఇట్లనే చేస్తా, ఇట్లనే చేస్తా.
ఇది మీ
నాకు ఇద్దరు ముగ్గురు కావాలి, ఉంటే తెంగేసి తెంగేమని చెప్పు.
ఒకవేళ ఒకవేళ తను చనిపోతే ఏంటి ప్రాబ్లము? ఇప్పుడు ఒకవేళ తను చనిపోదాం అనుకుంటున్నాడు అన్ అంటే మీ పేరు మీద లెటర్ రాసి చచ్చిపోయినా ఓకేనా?
తెంగేమను, చావమని. ఎవడు వస్తాడు వాడు? ఎవరి కోసం? ఆ పేరు లెటర్ రాసుకోమని చెప్పు, ఆస్తి వాడి ఇష్టం చేసుకోమని చెప్పు. నాకు అసలు నాకు అవసరమే లేదు.
అరే
పిచ్చపోక నాటకాలు చేయొద్దని చెప్పు, అర్థమవుతుందా?
నువ్వు
అరే ఇప్పుడు తన దగ్గర ఇరవై లక్షల దాకా అమౌంట్ వాడుకున్నారు, ఆస్తి, మీ బర్త్డేకి ఐఫోన్, రింగ్ ఇవన్నీ తీసుకున్నారు కదా.
తీసుకుంటా, అది నా ఇష్టం. నువ్వెవడు మాట్లాడడానికి? నీకు నేను చెప్తున్నా, ఎక్కువ తక్కువ మా దాంట్లో ఇంటర్ఫైర్ అవ్వక, అర్థమైందా? పిచ్చపోక నాటకాలు ఆడిన వాళ్ళకి అస్సలు బాగోదు.
అన్నా ఇప్పుడు ఎక్కడున్నావు కనుక్కో అన్నా, నేను చంపేసి చచ్చిపోతాను అవసరం అయితే నేను
అరే
అరే పోక, నీకెందుకురా?
చంపేస్తా. ఏ నువ్వు ఎక్కడున్నావు చెప్పే ముందు, నేను వస్తానా.
నీకెందుకు? నీకేడుంటే నీకెందుకురా?
నేను చంపేసి అప్పో చచ్చిపోతే అప్పుడు అడుగు నిన్ను.
ఆ చావు చావు, ఎవడికి వస్తావు నువ్వు?
ఏదన్నా చేయన్నా గట్టిగా గట్టిగా నువ్వు మాట్లాడు.
ఆ బెదిరిస్తున్నావా ఏంటి?
ఏంది మనలాగా ఇంకెంత
ఒక్కటి ఆ, ఇది మీరు చేసేది కరెక్ట్ కాదు, ఓకేనా? మీరు మీరు ఇలాగే చేసినట్టయితే మేము ఇక్కడ కోర్ట్ కార్డ్
ఆడంగేదవా ఆడంగేదవా నిన్ను పెట్టుకొని మాట్లాడిస్తున్నాడా వాడు? మాట్లాడడం చేత కదా వాడికి.
మేము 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 మీద మీ మీద మేము కేసు ఫైల్ చేయాల్సి వస్తుంది ఇలానే చేస్తే ఇలానే.
కేసు ఫైల్ చేసుకో, మడ్డ గుడిచిపోయినా నాకు అసలు అవసరం మీతో నాకేంట్రా?
సరే, మనం ఈ- ఈమెతోటి ఇలా కాదు, మనం లాతో కన్సల్ట్ అయ్యి ఏమని చూద్దాం, ఓకేనా? నువ్వు కంగారు పడకు, నీ అమౌంట్ కూడా నీకు వెనక్కి వచ్చేటట్టుగా నేను చేస్తాను.
మాట్లాడుకోండి, చేసుకోండి, పీక్కోండి, పెట్టుకోండి.
అన్నా, దాన్ని చంపేస్తాను, చంపేసి చచ్చిపోతాను నా అవసరం అయితే.
లేదు లేదు, నీ అమౌంట్ కూడా నీకు వచ్చేటట్టు నేను చేస్తా. నువ్వు ఖర్చు పెట్టిన అమౌంట్ కూడా నేను నీ దగ్గరకు వచ్చేటట్టు చేస్తా. నువ్వు కంగారు పడకు, తనని లా ప్రకారం మనం చేద్దాం, ఓకేనా?